Hi viewers, welcome to our channel Karuna's Telugu love and romantic stories. And ఇవాళ మనం చెప్పుకోబోయే story name you are mine contract marriage part thirty four, Khushi దేవాంశుల ప్రేమ కథ. ఇక స్టోరీ స్టార్ట్ చేద్దామా? బట్ నా ప్రేమ ప్రేమ కాదు అని నిన్ను చూశాకే తెలిసింది ఖుషి. ఎంతలా దేవ్ కోసం నిన్ను నువ్వు మార్చుకున్నావో నీ ప్రేమతోనే అర్థమవుతుంది. అలేఖ్య ఇంట్లో ఉన్న ఎంత బాధ గుండెల్లో దాచుకొని భరించావో నేను అర్థం చేసుకోగలను ఖుషి అంటూ అభి ఖుషితో చెబుతున్నాడు. అభి ఖుషి ఇంట్లో జరిగే విషయాలు కొన్ని కావ్య ద్వారా తెలుసుకొని వాటికి ఆన్సర్ జాన్ నుండి పొందుతాడు. కావ్య ద్వారా తెలిసిన విషయం అభి ఆఫీస్కి ఖుషి వెళ్ళినప్పుడు జరిగిన ఇష్యూ ఇంట్లో అందరి ముందు అలేఖ్య పిక్ చూపించి మరీ చెప్పడం, జాన్ ద్వారా విషయం దేవుకు తెలిసినా అభి పైన ఉండే నమ్మకంతో పెద్దగా పట్టించుకోడు దేవ్. ఇప్పటికీ నాకు అవకాశం ఉంటే నిన్ను బతిమాలుకోనైనా దేవ్ నుండి దూరం చేసి నాతో తీసుకువెళ్ళిపోవాలని, నీకోసం నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రిగా మారాలని కూడా ఉంది ఖుషి. కానీ నాకు అది ఎప్పటికీ జరగదు అని తెలుసు. But I am happy Khushi. ఎందుకో తెలుసా? నువ్వు దేవ్తో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటావు అన్న నమ్మకం నాకు కలిగింది. నీకున్న ప్రేమ ఓపికతో నువ్వెవరినైనా నీ వైపు తిప్పుకొని నీ లవ్లో పాడేసేలా చెయ్యగలవు. అవును ఖుషి, నేను నిన్ను లవ్ చేశాను. నేను ఇప్పుడు నీతో ఈ విషయం చెప్తే నువ్వు సమాధానం ఏం ఇస్తావో తెలుసు, అందుకే నేను చెప్పాలి అనుకోలేదు. కానీ ఇప్పుడు ఇలా నీతో ఇది చెప్పడానికి కారణం నా మనసులో ఉన్న కొంచెం భారమైన నీతో చెప్పుకోవడం వల్ల తగ్గుతుంది అని. ఇకపోతే నేను టూ డేస్లో అమెరికా వెళ్ళిపోతున్నా. వెళ్ళే ముందు మాత్రం నీకు ఉన్న అలేఖ్య అనే ప్రాబ్లం సాల్వ్ చేసే వెళ్తాను. నా మనసులో ఉన్న మాటలు వెళ్ళే ముందు చెప్పాలి అనుకున్నాను, చెప్పేశాను. నువ్వు ఏమీ అనుకోకపోతే నిన్నొక్కసారి నేను ముట్టుకోవచ్చా అంటూ అతడు ప్రాధేయంగా అడుగుతుంటే ఏమీ మాట్లాడకుండా మౌనంగా కూర్చున్న ఖుషీ భావం అంగీకారం అనుకొని ఖుషీని టచ్ చేయకుండా ఆమె నుదుటన ముద్దు పెట్టుకొని, హెల్త్ జాగ్రత్త ఖుషి, వెళ్తాను అంటూ దేవ్ వైపు చూసి ఆ రూమ్ నుండి వెళ్ళిపోతాడు అభి. ఎక్కడో ఉన్న అభి గారికి అలేఖ్య వల్ల నాకు ఆపద ఉందని తెలిసింది. కానీ నా పక్కనే ఉన్న దేవ్ గారికి ఎందుకు అది అర్థం కావడం లేదు? ఒకవేళ అర్థమైనా ఆవిటిని ఏమీ అనలేక మౌనంగా జరిగేది చూస్తున్నారా అనుకుంటూ అర్థం లేని ఆలోచనలు మొదలు పెడుతుంది ఖుషి. అభి వెళ్ళిన కొంచెం సేపటికి తన ఆలోచన నుండి బయటపడి తిరిగి రూమ్లోకి వస్తాడు దేవ్. దేవ్ గురించి ఆలోచిస్తూ ఉన్న ఖుషి అతడి రాకను గుర్తించదు.
ఖుషి కాళ్ళ వైపు కూర్చుంటూ ఖుషి అని ప్రేమగా పిలుస్తాడు దేవ్. హా ఆ పిలుపుకి వెంటనే తేరుకొని అతడి వైపు చూసి ఏం కావాలి అంటుంది ఖుషి. నాతో ఏమైనా చెప్పాలా అని దేవ్ అడుగుతాడు. ఇక్కడ దేవ్ ఉద్దేశం అభితో జరిగిన కాన్వర్సేషన్ వల్ల ఖుషి ఏమైనా హర్ట్ అయ్యి బాధపడుతుందేమో అని. దేవ్ క్వశ్చన్కి సమాధానంగా లేదు అన్నట్టు తల అడ్డంగా ఆడిస్తుంది ఖుషి. కానీ ఖుషి మనసు మాత్రం అలేఖ్య గురించి చెప్పు అని చాలాసేపు దేవ్తో చెప్పడానికి తర్జన భర్జన తర్వాత దేవ్తో అలేఖ్య గురించి చెప్పకూడదని ఫిక్స్ అయ్యి నేను పడుకుంటాను, నిద్ర వస్తుంది అని బెడ్పై వాలిపోతుంది ఖుషి. పడుకున్న భార్యనే కొన్ని నిమిషాలు చూసి జాన్కి మెసేజ్ చేసి రిప్లై కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు దేవ్. అతడి ఎదురు చూపులకు ఫలితంగా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దేవ్ మొబైల్కి ఓ వీడియో వస్తుంది. సౌండ్ లేకుండా వీడియో మొత్తం చూసి కోపంతో పిడికిలు బిగిస్తూ బెడ్పై నుండి లేస్తాడు దేవ్. జాన్ ద్వారా అలేఖ్యని ఖుషీతో ఉంచి ఆవేశంగా బయటకు వచ్చిన దేవ్కి హాల్లోని అటు ఇటు తిరుగుతూ కాల్ మాట్లాడుతున్న అలేఖ్య కనిపించడంతో కోపంగా ఆమె వైపు వెళ్తున్న దేవ్కి ఎదురు నిలిచి, ఇప్పుడు నీకు కావాల్సింది ఆవేశం కాదు దేవ్, ఆలోచన. కోపం కాదు, ప్రశాంతత. నువ్విలా ఆలోచిస్తే ఆమెను ఏమీ చేయలేవు అంటూ జాన్ దేవ్ భుజం తట్టి చెబుతున్న మాటలకి కోపాన్ని కాస్త కంట్రోల్ చేసుకుంటూ ఈ రోజుతో అలేఖ్య ఆటకి చెక్ పెడతాను జాన్ అంటూ అలేఖ్య ముందు నిలుచుంటాడు దేవ్ మరు నిమిషంలో. దేవ్ ఆలోచన అర్థమైనట్టు అక్కడ నుండి పార్కింగ్ వైపు వెళ్ళి కారులో దేవ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు జాన్. అలేఖ్య ముందు నిలబడిన దేవ్ వైపు నవ్వుతూ చూసి కాల్ కట్ చేస్తూ ఏమైనా కావాలా దేవ్ అంటూ ఆమె ప్రేమ అనే పంతాన్ని నింపుకున్న స్వరంతో నవ్వుతూ అడుగుతుంది అలేఖ్య దేవ్ని. నీతో కొంచెం మాట్లాడాలి అలేఖ్య అంటాడు దేవ్. హో, బయటికి వెళ్తామా? దేవ్ ఆమెతో మాట్లాడాలి అనడంతో మనసులోనే గాలిలో తేలిపోతూ మెరిసే కళ్ళతో అడుగుతుంది అలేఖ్య. వెళ్దాం అంటూ దేవ్ సమాధానం ఇవ్వగా ఎక్కడికి వెళ్దాం అంటుంది అలేఖ్య. నేను చెప్తాను పద అంటూ జాన్ వెయిట్ చేస్తున్న కారులో ఎక్కి కూర్చుంటాడు దేవ్. నాతో మాట్లాడాలి అని మధ్యలో వీడిని ఎందుకు తీసుకొని వస్తున్నాడు? ఒకవేళ నా గురించి తెలిసిపోయిందా? ఖుషిని చంపాలి అనుకున్నాను కదా, నో ఛాన్స్, అలా జరగడానికి వీల్లేదు, ఇంకా ఏదో అయ్యి ఉంటుంది అని అదేంటి అని ఆలోచిస్తూ కారులో కూర్చుంటుంది అలేఖ్య.
దేవ్ అన్న ఏంటి జాన్ చెప్పినా వినకుండా అలేఖ్యతో కలిసి బయటకు వెళ్తున్నారు అని కింద జరిగిన కాన్వర్సేషన్ గురించి ఆలోచిస్తూ ఖుషీ రూమ్లోనే వాకింగ్ మొదలు పెడుతుంది కావ్య. జాన్ దేవ్కి అడ్డం నిలబడడం, దేవ్తో అలేఖ్య మాట్లాడుతూ ఉండగా జాన్ వెళ్ళిపోవడం, ఆ తర్వాత దేవ్ అలేఖ్యతో కలిసి బయటకు వెళ్ళడం, పైనుండి చూసి మాటలు వినపడకపోయినా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ బట్టి అక్కడ జరిగిన కథని అంచనా వేస్తుంది కావ్య. దేవ్ ఉన్న కార్ డైరెక్ట్గా ఒక పెద్ద మ్యాన్షన్ ముందు అరగంట తర్వాత ఆగుతూ దిగు అన్నట్టు అలేఖ్య వైపు చూస్తాడు దేవ్. ఇది ఎవరిల్లు దేవ్, ఇక్కడికి మనం ఎందుకు వచ్చాము అని ఆలోచిస్తూ చుట్టూ చూస్తూ దిగి దేవ్తో కలిసి అడుగులు ముందుకు వేస్తుంది అలేఖ్య. ఆ ఇద్దరు వెంటే జాన్ కూడా నడుస్తాడు. దేవ్, మనం ఎవరింటికి వచ్చాము అని అలేఖ్య అడుగుతుంటే, కొంచెం సేపు ఆగు అలేఖ్య, అన్నీ నీకే అర్థమవుతాయి అంటూ అలేఖ్యని లోపలికి తీసుకొని వస్తాడు దేవ్. అతడి రాక ఊహించక సోఫాలో వీల్చైర్కి అంకితమైన భార్యతో మాటలు చెబుతూ ఉంటాడు గోపాల్ నెట్టింట్లో. హాల్లో వినిపిస్తున్న అడుగుల శబ్దానికి వెనక్కి తిరిగి చూసిన గోపాల్కి దేవ్ పక్కన అలేఖ్య కనబడుతుంది. కూతుర్ని కొన్ని ఏళ్ల తర్వాత తనింట్లో చూసిన గోపాల్కి సంతోషం ఎక్కువ అవడంతో అమ్మా సింధు అంటూ ముందుకి అడుగులు వేస్తారు. అంటే అలేఖ్య తప్పిపోకముందు ఆమె పేరు సింధు. కానీ తరువాత ఆమెను పెంచిన తండ్రి సింధు పేరుని అలేఖ్య చౌదరిగా మారుస్తారు. ఇప్పుడు ఆమె పేరు అలేఖ్య అని తెలిసినా కళ్ళ ఎదురుగా కూతుర్ని చూడటంతో అదే పేరును స్మరిస్తూ సింధును చేరుకుంటారు గోపాల్. దేవ్, ఎవరైనా పైగా నన్ను సింధు అంటున్నారు అంటూ దేవ్ భుజాన్ని గట్టిగా పట్టుకుంటుంది అలేఖ్య. నేను చెప్తాను తల్లి నువ్వెవరో, నేను నీకు ఏమవుతానో అంటూ దేవుకి చెప్పిన స్టోరీ మొత్తం అలేఖ్యకి చెప్తారు గోపాల్. కళ్ళు పెద్దవిగా చేసి తండ్రి చెప్పేది నిజమో కాదో అనే డైనమాలో పడుతుంది అలేఖ్య. నేను మీ కూతుర్ని అనడానికి నమ్మకం ఏంటి అంటూ అలేఖ్య వణికే గొంతుతో అడుగుతుంటే కూతురి తెలివితేటల గురించి ముందే అంచనా తెలిసిన గోపాల్ డిఎన్ఏ రిపోర్ట్స్ ఆమె ముందు పెడతారు. ఈ రిపోర్ట్స్ కూడా నీకు చాలదు అంటే అక్కడ వీల్ చైర్లో కూర్చున్నా అంటూ గోపాల్ తన భార్యని చూపిస్తూ నీ తల్లిని చూడు అంటూ సింధుకి చూపిస్తారు గోపాల్.
వీల్చైర్లో కూర్చున్న సింధు తల్లి సేమ్ టు సేమ్ అలేఖ్య పోలికలతోనే ఉండడంతో కన్ఫ్యూజన్గా దేవ్ వైపు చూస్తుంది అలేఖ్య. అతడు ఇదంతా నిజం అని చెప్పడంతో మౌనంగా మారిపోతుంది ఆమె. ఆమెకి కొంచెం టైం కావాలి ముందు ఉన్న దానిని యాక్సెప్ట్ చేయడానికి అని ఆలోచించి వెనక్కి మల్లుతున్న దేవ్ని గుమ్మం దాటకుండా ఆపేస్తుంది అలేఖ్య. ఇదే నీ ఫ్యామిలీ అలేఖ్య. ఇన్నేళ్ళు ఏ ఫ్యామిలీ లేదు అని బాధపడ్డావో ఇప్పుడు నీకు ఆ ఫ్యామిలీ ఉంది. అండ్ నీ ఫాదర్ నీ కోసం ఎంతలా సెర్చ్ చేశారో నాకు తెలుసు. ముందు జరిగినవన్నీ మర్చిపోయి నీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండు అలేఖ్య అంటూ దేవ్ అలేఖ్యకి చెప్తుంటే, నాకెవరో తెలియని ఫ్యామిలీ కంటే నువ్వే ముఖ్యం దేవ్ నాకు. ఎన్ని సంవత్సరాలుగా నీ వెనక తిరుగుతున్నానో నీకు తెలియదా? ఎందుకు ఇలా చేస్తున్నావు దేవ్ అంటూ అతడిని నిలదీస్తుంది అలేఖ్య. నాకు ఖుషి అంటే ప్రేమ మాత్రమే కాదు, ప్రాణం కూడా. అంతేకాదు ఇప్పుడు తను నా బిడ్డకు తల్లి, నువ్వది గుర్తుపెట్టుకో అలేఖ్య అని దేవ్ అంటుంటే, అయినా పర్వాలేదు దేవ్, బిడ్డ పుట్టాక మనం ఖుషి నుండి బిడ్డను తీసుకొని మనతో ఉంచేసుకుందాం. ప్లీజ్ నన్ను కాదనుకో దేవ్, నువ్వు లేకపోతే నేను ఉండలేను అని అలేఖ్య అంటుంటే, షడప్ అలేఖ్య, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థం కావడం లేదా? నా భార్య ఖుషి, నా బిడ్డకు తల్లి. ఈ ప్రపంచంలో అందరికంటే నేను ఏదైనా ఎక్కువగా కావాలి అనుకుంటే అది ఖుషిని మాత్రమే అంటూ దేవ్ ఎర్రబడిన కళ్ళతో అలేఖ్యతో చెబుతాడు. ఖుషి ఖుషి ఖుషి, ఏంటి నాలో లేనిది తనలో ఉన్నది? నేను నిన్ను తనకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను దేవ్. తనకంటే నేను ఇంకా అందంగా ఉంటాను. ఆమె కంటే ఎక్కువగా ఆస్తి ఉంది నాకు. ఇది సరిపోదా తనకంటే నేను గొప్ప అని నీకు చెప్పడానికి అంటూ ఆవేశంగా దేవుపై అరుస్తుంది అలేఖ్య. నువ్వు చెప్పింది నిజమే అలేఖ్య, అవన్నీ తన దగ్గర లేకపోవచ్చు, కానీ ఖుషికి నన్ను నన్నుగా ప్రేమించే మనసు ఉంది. నా కోపాన్ని కూడా ప్రేమ అనుకునే పిచ్చి ప్రేమ నాపై తనకుంది. దానికి చెడు చెయ్యాలి అని చూసే వాళ్ళకి కూడా మంచి జరగాలి అని కోరుకునే మంచి గుణం కలిగిన వ్యక్తిత్వం ఖుషి దగ్గర ఉంది. అంతకంటే విలువైంది నా ప్రాణమే దాని దగ్గర ఉంది. ఒక అమ్మాయిని ప్రేమించే మగవాడికి మొగుడికి ఇంతకంటే ఇంకేం కావాలి? దయచేసి తనతో నిన్ను పోల్చుకోవడం మానేసి నీ గురించి నువ్వు ఆలోచించుకో అలేఖ్య అంటూ అక్కడి నుండి కోపంతో ఆమె పట్టుకున్న చేతిని విదిలించుకొని వెళ్ళిపోతాడు దేవ్.
బాధతో కన్నీరతో గుమ్మం దగ్గరే కూర్చున్న కూతురి తల నిమురుతూ మోకాలపై అలేఖ్య పక్కనే కూర్చుంటారు గోపాల్. బాధలో ఉన్న అలేఖ్య తండ్రి గుండెల్లో ముఖం దాచుకొని డాడీ అంటూ దుఃఖంతో ఆయన్ని హత్తుకుంటుంది. కూతురు నుండి వినిపిస్తున్న పిలుపుకి మనసులో ఆనందం ఉప్పొంగగా, నువ్వు నన్ను మొదటిసారి డాడీ అని పిలిచావు తల్లి, ఈ సంతోషం సందర్భంగా ఈ డాడీ నీకు గిఫ్ట్ ఇస్తాడు తల్లి అంటారు గోపాల్ ఎమోషనల్ అవుతూ. ఏంటది అని తండ్రి వైపు అయోమయంగా చూస్తున్న సింధు కన్నీళ్లు తుడిచి, ఏదైతే నువ్వు నిన్ను కాదని వెళ్ళిపోయిందో అదే నిన్ను చేరుకునేలా చేస్తాను తల్లి అని రాక్షసమైన ఆలోచనతో అంటారు గోపాల్. అంటే దేవుని నాకు ఇస్తారా డాడీ అంటూ ఆశగా తండ్రిని చూస్తూ అడుగుతుంది అలేఖ్య. ఎస్, నువ్వు కోరుకున్నది ఏదైనా నీ కాళ్ళ దగ్గర పెట్టడం నీ తండ్రిగా నా బాధ్యత. అందుకు బదులుగా నువ్వు నాతో మమ్మీతో కలిసి మన ఇంట్లోనే ఉండాలి తల్లి అంటారు గోపాల్. ఇక్కడే ఉంటాను డాడీ అంటూ తండ్రి దగ్గర నుండి తల్లి వైపు పరుగులు తీస్తుంది సింధు అలియాస్ అలేఖ్య. కూతురు అతడిపై పెట్టుకున్న ప్రేమ కనిపిస్తున్నా ఇప్పుడు ఈ కూతురు కోసం ఆలోచిస్తే అక్కడ తనలాంటి కూతురు జీవితం కూడా నాశనం అవుతుందని తెలిసి బాధతో కన్నీరు కారుస్తారు అలేఖ్య తల్లి. ఆ కన్నీరును కూతురు వచ్చిన ఆనందంతో వస్తున్న ఆనంద బాష్పాలుగా అనుకొని భ్రమపడతారు ఒక జీవితాన్ని నాశనం చేయడానికి పథకం రచిస్తున్న తండ్రి కూతుర్లు. అలేఖ్యను తన ఫాదర్ దగ్గర వదిలిపెట్టి ఇంటికి రిటర్న్ అవుతారు దేవ్ మరియు జాన్ తమ కారులో. ఈ రోజుతో అలేఖ్య సమస్య తీరిపోయింది దేవ్, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇకనైనా అలేఖ్య తన ఫాదర్ లవ్ని ఆస్వాదిస్తూ నిన్ను మర్చిపోయి న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని దేవ్తో చెబుతాడు జాన్. నేను కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నా జాన్ అంటాడు దేవ్. చేస్తున్నా అంటే అలా జరగదు అనా నీ ఉద్దేశము అంటూ జాన్ చెప్పిన మాటల్లో ఒక క్వశ్చన్ని రైజ్ చేస్తాడు జాన్. అంటాడు జాన్ ప్రశ్నకి సమాధానంగా. కానీ తను తిరిగి అలేఖ్య ఫ్యామిలీ వద్దకు వెళ్ళిపోయింది కదా, ఇంకా ప్రాబ్లం ఏంటి అయోమయంగా జాన్ అడుగుతుంటే, పెళ్ళయి ఒక బిడ్డకు తండ్రి కాబోతున్న మగవాడిని ఇంకా తన హక్కుగా ఫీల్ అవుతూ కోరుకుంటుంది. అటువంటి అమ్మాయి కొత్తగా ఏర్పడిన పేరెంట్స్ అనే బంధాన్ని యాక్సెప్ట్ చేసి అన్నీ మర్చిపోయి వాళ్ళతో హ్యాపీగా ఉంటుంది అంటే నేను నమ్మలేను జాన్ అంటాడు దేవ్ ఆలోచనగా.
అయితే ఇప్పుడేం చేద్దాం? తన ఫాదర్తో మాట్లాడదామా ఈ విషయం గురించి అంటూ జాన్ అడుగుతుంటే, నువ్వు గోపాల్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు జాన్. కొడుకును పోగొట్టుకొని ఉన్న ఒక్కగానొక్క కూతురు ఆనందం కోసం గోపాల్ ఎంతకైనా తెగిస్తారు. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో అలేఖ్య తొందరగా వాళ్ళతో లైఫ్ స్టార్ట్ చేయదు. అందుకోసం ఆయన తనకి కావాల్సిందైనా ఇచ్చి ఆ బంధాన్ని నిలబెట్టుకోవడానికి చూస్తాడు. మనకి నెగిటివ్గా చిన్న ఇన్ఫర్మేషన్ దొరికినా మన స్మాల్ మిస్టేక్ అతడికి ఆయుధంగా మార్చుకొని మనల్ని, ముఖ్యంగా ఖుషిని చంపడానికి కూడా వెనుకడుగు వెయ్యడు ఆ గోపాల్ అంటూ దేవ్ జాన్తో చెప్తాడు. కానీ ఇలా ఎన్ని రోజులు ఖుషికి నీకు మధ్యలో ఉన్న ఈ రిలేషన్ని బయట పెట్టకుండా ఉంటావు దేవ్ నువ్వు అంటూ జాన్ అడుగుతుంటే, లేదు, నేను అనుకున్న వన్ ఇయర్ అయింది ఆమె నన్ను యాక్సెప్ట్ చేయడానికి. నేను ఈ టైం పెట్టుకున్నా. మా మ్యారేజ్ అయిన కొన్ని డేస్కి ఖుషి పూర్తిగా నన్ను లవ్ చేయడం మొదలుపెట్టింది. అప్పుడే అన్నీ క్లియర్ చేసి నా లవ్ విషయం ఖుషితో చెబుదామనుకున్న టైంకి అలేఖ్య తిరిగి రావడం, ఖుషికి నాకు మధ్యలో దూరం, నేను కంట్రోల్ లేక చేసిన మిస్టేక్కి తను ప్రెగ్నెంట్ అవడం, అన్నీ ఒకదాని తర్వాత ఒకటి నా ప్రమేయం లేకుండానే జరిగిపోయాయి జాన్. కానీ ఖుషి ప్రేమకు నేను తిరిగి సమాధానం చెప్పవలసిన సమయం వచ్చింది. నేను బలవంతంగా భార్యని చేసుకున్నా నా పైన ఉన్న నమ్మకంతో నన్ను ఏమీ అడగకుండానే నా వెనుక నా ఇంటికి వచ్చింది. సొసైటీలో తనకంటూ గుర్తింపు ఇవ్వకపోయినా నేను తన సర్వస్వాన్ని నమ్మింది ఖుషి. నేను ప్రేమిస్తూ ఆ ప్రేమ తనతో చెప్పలేని సిచ్యువేషన్లో ఆమెను దూరం పెడుతున్నా నేను తనకి అన్ని విధాలుగా భార్యని అవ్వాలి అనుకొని నా వెంటే నీడలా మారింది. ఖుషి అన్న మాటకు కోపంతో ఇచ్చిన మాటని చేసిన ప్రామిస్ని మర్చిపోయి తనని నేను శారీరకంగా సొంతం చేసుకున్నా సరే తిరిగి ఒక్క మాట నన్ను ప్రశ్నించకుండా అన్ని విధాలుగా నాకు భార్యను అయ్యాను అన్నందుకు ఆనందపడి నేను ఇంకా పిచ్చిగా తనని ప్రేమించేలా చేసుకుంది ఖుషి. చివరికి అలేఖ్యను తీసుకొచ్చి హెల్త్ కండిషన్ బాలేదు అంటూ చెప్పి ఇంట్లో ఆమెను ఉంచినా ఖుషి పట్టించుకోకుండా తిరిగి అలేఖ్య కోసం ఆలోచించింది తప్ప ఎందుకు ఇలా చేశారు అంటూ నోరు తెరిచి నన్ను అడగలేదు. నాకు దూరంగా ఉండలేక అలేఖ్య తన వల్ల బాధపడకూడదు అని మా మధ్యలో నలిగిపోయింది ఖుషి. కడుపులో ఉన్న బిడ్డ సంగతి కూడా మర్చిపోయి నాకు దూరంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధపడిన పిచ్చి ప్రేమరా దానిది. అటువంటి ఖుషిని ఎలా నాకు దూరం కానిస్తాను? అలేఖ్య కానీ తన ఫాదర్ కానీ ఎవ్వరూ మా మధ్యలోకి రావాలని చూసినా వాళ్ళని ఊరికే వదిలిపెట్టను అంటూ దేవ్ కళ్ళల్లో నిలిచిన కన్నీళ్లకు గాను జాన్ నయనాలు వర్షిస్తాయి. ఖుషీ విషయం, దేవ్ ప్రేమ ఇప్పుడు శిఖరాన్ని తాకుతున్నా ఆ ఇద్దరి మధ్య దూరం శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోయి ఆ ఇద్దరు ఆనందంగా కలిసి జీవించాలని మనసులోనే కోరుకుంటూ పోర్టికోలో ఆగిన కారు నుండి కిందకు దిగి మౌనంగా దేవ్ని హగ్ చేసుకుంటాడు జాన్. అతడి మనసులోని సంఘర్షణ జాన్ని బాధ పెట్టింది అని తెలిసి జాన్ భుజాన్ని తట్టి ఇంట్లోకి దారి తీస్తాడు దేవ్. అతడి వెంటే జాన్. వెళ్ళినప్పుడు అలేఖ్యతో కలిసి వెళ్ళి ఇప్పుడు కేవలం దేవ్ జాన్ మాత్రమే రావడానికి కారణం తెలియక, అసలు ఏం జరిగిందో తెలియక రూమ్కి వస్తున్న అన్నని చూసి సైలెంట్గా హాల్లోకి తిరిగి వెళ్ళిపోతుంది కావ్య. దేవుని అడిగే ధైర్యం ఆమెకి లేదు కాబట్టి జాన్ ద్వారా అయినా విషయం తెలుసుకోవాలి అని ట్రై చేసినా జాన్ మూడీగా ఉండి తన రూమ్కి వెళ్ళిపోవడంతో మ్యాటర్ సరిగ్గా తెలియక విసిగ్గా ఫీల్ అవుతూ సోఫాలో ఆలోచిస్తూ కూర్చుంటుంది కావ్య. టైం అప్పటికే తొమ్మిది దాటడంతో పడుకున్న ఖుషీ వైపు చూసి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్తాడు దేవ్. ఫ్రెష్ అయ్యి నైట్ వేర్లో వెట్ హెయిర్ని టవల్లో తుడుస్తూ ఆ తడి టవల్ని సోఫాలో పడేసి బెడ్పై ఖుషీ పక్కన చేరుతాడు దేవ్. చిన్న పిల్లలా ముడుచుకొని పడుకున్న ఖుషీని సరిగ్గా అతడికి వీలుగా ఉండేలా బెడ్పై అడ్జస్ట్ చేసుకొని అతడి ముఖాన్ని ఆమె గుండెల్లో దాచి చేతితో ఆమె నడుమును చుట్టేసి ఆమె సంఘర్షణలో కళ్ళు మూసుకుంటాడు దేవ్. నిద్రలో కూడా అతడి ప్రెజెన్స్ ఫీల్ అవుతూ ఇంకా దేవ్ని దగ్గరగా లాక్కొని అతడి వీపుని రెండు చేతులతో చుట్టేస్తుంది ఖుషి. ఆమె చనువుకి హ్యాపీగా ఫీల్ అవుతూ ఖుషి మెడవంపుల్లో ముద్దులు అద్ది డిన్నర్కి బాయ్ చెప్పేసి ఖుషి తలుపుల్లోనే నిద్రలోకి జారుకుంటాడు Dev. The next day early morning మెలకు వచ్చిన దేవ్కి రాత్రి అతడు ఏ పొజిషన్లో ఆమెతో పడుకున్నాడో ఉదయానికి కూడా అదే పొజిషన్లో ఉండడంతో పెదవులపైకి చిరునవ్వు చేరి ఖుషీ నుదుటిన చిరుముద్దు అద్ది ఖుషీకి మెలకువ రాకుండా ఆమె కౌగిలి నుండి వేరుపడి ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వెళ్తాడు దేవ్. రాత్రి తొందరగా ఇంటికి రాని దేవ్ గురించి ఆలోచించి నిద్ర సరిగ్గా పట్టని బామ్మగారు అదే టైంకి లేచి హాల్లోకి రావడంతో గుడ్ మార్నింగ్ రాణి అంటూ బామ్మగారికి విష్ చేసి సోఫాలో సెటిల్ అవుతాడు దేవ్. గుడ్ మార్నింగ్ దేవ్ బాబు, రాత్రి ఇంటికి తొందరగా రాలేదు, ఎక్కడికి వెళ్ళావు దేవ్? ఆమె గొంతులో తడబాటుకు బామ్మగారినే చూస్తూ ఉంటాడు దేవ్. మనవడి చూపుకి కాస్త వాయిస్ తగ్గించి, అంటే అది అలేఖ్య కూడా నిన్న మధ్యాహ్నం నుండి ఇంట్లో లేదు కదా, అందుకనే అడిగాను దేవ్ అంటూ దేవ్కి ఎక్స్ప్లెనేషన్ టెన్షన్గా ఇస్తారు బామ్మ.
అలేఖ్య గురించి ఇంట్లో తెలుసుకోవాల్సిన విషయం కావడంతో అలేఖ్య కొత్త ఫ్యామిలీ గురించి మాత్రమే చెప్పి, తన మదర్ కండిషన్ గురించి కూడా చెప్పి, దుర్గా అందిస్తున్న పాలు మరియు కాఫీ ఉన్న ట్రేతో తిరిగి తన రూమ్కి వెళ్ళిపోతాడు దేవ్. వెళ్తున్న దేవ్ వైపు చూస్తున్న బామ్మగారి ముందు మోకాళ్ళపై కూర్చొని అలేఖ్య విషయాన్ని కొంచెం బ్రీఫ్గా చెప్పి, అంటే అలేఖ్య ఫ్యామిలీ గురించి మాత్రం, ఖుషి విషయంలో అలేఖ్య చేసింది కాదు. జాన్ మనసంతా అల్లకల్లోలంగా మారడంతో బామ్మగారి ఒడిలో తల పెట్టుకొని కళ్ళు మూసుకుంటాడు జాన్. జాన్ ఎందుకో బాధలో ఉన్నాడు అని అర్థమయ్యి అతడి తల నిమురుతూ ఖుషి గురించి ఆలోచిస్తూ ఉంటారు బామ్మగారు. అందరూ ఒక్కొక్కరిగా నిద్రలేచి హాల్లోకి రావడంతో దుర్గా అందించిన కాఫీ తాగుతూ వన్ వీక్లో రాబోతున్న Dev Khushi first marriage anniversary arrangement గురించి జాన్ని అడుగుతాడు చరణ్. దేవ్ యానివర్సరీ సెలబ్రేషన్స్కి ఒప్పుకున్నాడు అంటూ పార్టీ కోసం అనుకుంటున్న రిసార్ట్ నేమ్ చెప్పి, చేయవలసిన అరేంజ్మెంట్స్ మరియు పిలుపు వెళ్ళవలసిన విఐపి మెంబర్స్ నేమ్స్ డిస్కషన్ చేసుకొని ఏర్పాట్లకి అన్ని విధాలుగా సిద్ధం అవుతారు జాన్ మరియు చరణ్లు. మిగిలిన ఇంట్లో లేడీస్ అందరూ ఏమేమి షాపింగ్ చేయాలో, ఖుషీకి ఎటువంటి శారీస్ ఇంకా జ్యువెలరీస్ తీసుకోవాలో అన్న ఆలోచనలో బిజీ అవుతారు. ఇది ఇలా ఉండగా దేవ్ ఖుషి రూమ్లో ఏం జరుగుతుందో ఇప్పుడు మనం చూద్దాం. అదే విని తెలుసుకుందాం. తిరిగి దేవ్ రూమ్ చేరినప్పటికీ ఇంకా ఖుషి లేవకపోవడంతో ట్రే పక్కన ఉన్న టేబుల్పై పెట్టి ఆమె పక్కన బెడ్పై కూర్చుంటాడు దేవ్. నిద్రలో కూడా మూసిన కనురెప్పల చాటున కదులుతున్న ఆమె కనుపాపలు, ముడుచుకున్న ఖుషి పెదవులు, తీస్తున్న ఆమె శ్వాసకు గుర్తుగా కదులుతున్న ఎదభాగం భారంగా అతడికి కనిపిస్తుంటే ఖుషి పెదవులకు అతడి పెదవులు అట్టించి చెంపలు నిమురుతూ గుడ్ మార్నింగ్ ఖుషి అంటూ ప్రేమగా ఖుషిని నిద్ర లేపుతాడు దేవ్. దేవ్ పెదవులు మరియు చేతుల స్పర్శకు దేవ్ను గుర్తించి గుడ్ మార్నింగ్ అంటూ టక్కున కళ్ళు తెరిచి అతడి ముఖంలో ముఖం పెట్టి చిన్న నవ్వుతో ఆమెనే చూస్తున్న దేవుని చూసి సరిగ్గా లేచి కూర్చుంటుంది ఖుషి బెడ్పై. వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి టాబ్లెట్స్ వేసుకొని పాలు తాగు ఖుషి అంటూ అదే చిరునవ్వుతో చెప్పి పక్కనే ఉన్న కాఫీ కప్ అందుకుంటాడు దేవ్. అతడినే చూస్తూ దేవ్ చెప్పినట్టుగానే ఫ్రెష్ అయి వచ్చి టాబ్లెట్స్ వేసుకున్న ఖుషి కొన్ని నిమిషాల తర్వాత పాల గ్లాస్ అందుకొని బాల్కనీలోకి వెళ్తుంది. బాల్కనీని క్లోజ్ చేసి ఉన్న బ్లైండ్స్ ఓపెన్ చేసి బయటకు చూస్తూ నిలబడిన ఆమెను వెనుక నుండి ఫోర్స్గా అత్తుకుంటాడు దేవ్.
అతడి అనుకోని తాకిడికి తడబడుతూ చేతితో పట్టుకొని తాగుతున్న పాల గ్లాసులోని పాలు ఆమెపై ఒలికిపోతాయి. అందుకు గాను బిక్కముఖం వేసుకొని దేవ్ వైపు చూస్తుంది ఖుషి. ఈరోజు అప్డేట్ ఎక్కడితో అయిపోయిందండి. కథ అయితే కొనసాగుతుంది. You are mine contract marriage story మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి మరి. అలాగే స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేసేయండి. అలాగే ఈరోజు మధ్యాహ్నం ఆ సీక్రెట్లో ఈవినింగ్ మనోహరతో మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మరి సెలవు. Bye bye.